ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు. మా ఛానల్లో సుమారుగా fifteen point three lakh subscribers ఉంటారు. అందులో ఎనిమిది వేల ఒక్క వంద వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు. కానీ ఈరోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు. Raj బోడి అనే ఒక ఆయన బ్లెస్సీ వెస్లీ గారి మీద అతి తీవ్రమైన, క్రూరమైన, నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఆయన చెబుతూ చెబుతూనే వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు, నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సీ గారి ఫోటో చూపించి, ఆ వీడియో చూపించి బ్లెస్సీ గారికి పది లక్షలు ఇచ్చారు, మూడు నెలల క్రితమే వారికి పది లక్షలు అందాయి, మతోన్మాదులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లా. అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ Raj బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే, అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మా గురించి తెలియకుండా, ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడి నుంచి మిగతా ఛానల్స్ కూడా, రకరకాల ఛానల్స్, శ్రీ మీడియా అనే ఛానళ్ళు, ప్రజా చైతన్య అనే ఛానల్, ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా తమ్నైల్స్లో బ్లెస్సీ వెస్లీ గారి ఫోటో వేసి ఇన్ని డబ్బులు, ఇన్ని హత్య వెనకాల కుట్రిదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. నేను Raj బోడీ గారికి, ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు, మామూలుగా మామూలుగా మాట్లాడుకునే విషయాలు కాదు. ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా రెప్యుటేషన్ని, మా గౌరవాన్ని, మా పరిచర్యను, మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత తీవ్రమైన కుట్ర. ఇది ఈ రోజుతో మాతో ఆగిపోయేది కాదు. రేపొద్దున్న ప్రతి ఒక్కరికి చుట్టుకుంటుంది, ప్రతి ఒక్కరిని లాగుతారు. దేవుని సేవకుల్ని అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నాలు మతోన్మాదుల చేతుల్లో Raj బోడీ గారు వెళ్ళిపోవడం మాకు చాలా చాలా దుఃఖాన్ని, లేదా అతను వెళ్ళిపోవడం మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అతను ఎవరో కూడా మాకు తెలియదు, నేను అతని వీడియోలు కూడా చూడలేదు. అమెరికాలో ఉంటాడని ఇప్పుడు మన వాళ్ళు చెబుతూ అన్నారు. మా పరిచర్య మాది, మా సేవ మాది. దేవుని సేవలో నిర్విరామంగా రాత్రింబగళ్ళు కష్టపడి ప్రభు సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో కాదు మా పరిచర్య, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఒక క్రెడిబిలిటీ కలిగిన పరిచర్య మీద ఇంత బురద జల్లడం చాలా హాస్యాస్పదం. ఈ విషయాన్ని మేము అతి తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇక్కడతో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఎందుకోసం అంటే చూస్తూ చూస్తూ ఉంటే వెర్రోడి కేకలే గెలిచినట్టుగా కాల్చేసి గుడ్లు తల మీద వేసేస్తే కాలిపోవడం మేము సిద్ధంగా లేము. ఈ విషయంలో చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము, న్యాయబద్ధంగా పోరాడతాం. ఎవరైనా ఇలాంటి ఎలిగేషన్స్ ఇకపై చేస్తే ఏ ఒక్కరిని సహించము అని దేవుని సేవకుని మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది వెరీ ఫస్ట్ టైం ఇలా స్పందించడం. మేము మా పరిచర్య చాలా చక్కగా సువార్త పరిచర్యలో కొనసాగుతున్నాం. ప్రవీణ్ పగడాల గారి విషయానికి వస్తే నేను ఎప్పుడూ ఆయన వ్యక్తిగతంగా కలవలేదు. నేను ఆయన్ని యూట్యూబ్లోనూ ఆ తర్వాత మిగతా సోషల్ ప్లాట్ఫామ్స్లో ఆయన ప్రసంగాలు అప్పుడప్పుడు వినడమే కానీ వ్యక్తిగతంగా నేను కలవాలి. లాస్ట్ ఇయర్ మా బ్రదర్ అతన్ని వారి కాన్ఫరెన్స్ పిలిచినప్పుడు ఆయన రెండో రోజు వాకింగ్ చెప్పాను, నేను మూడో రోజు వాకింగ్ చెప్పాను. That's it. ఆ రోజు ఆయనకి యాక్సిడెంట్ అయింది అని ఇన్ఫర్మేషన్ రాగానే బ్లెస్సి వెస్లీ గారు వినుకొండ ప్రయాణాన్ని ఒక కొన్ని గంటలు ఆపి వెళ్ళాల్సిన వారు ఆగి వెళ్దాం, ఏదైనా సహాయం చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచనలో మేము త్వర త్వరగా పరుగెత్తుకుని వెళ్ళేసరికి అక్కడ కొంతమంది ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రవీణ్ గారి రాజమండ్రి వ్యవహారాలు చూసుకునే పిఏ రామ్మోహన్ రావు, తన వైఫ్ అక్కడ ఉంది. ఆమెను మొదట మేము కలుసుకున్నాం. అమ్మ ఏంటి సంగతి, ఏమనండి ఇలా జరిగింది, జెసికా గారికి తెలుసా, కొన్ని విషయాలు తెలిసింది, ఆమె షాక్లో ఉన్నారండి అని. పరిస్థితులు ఏంటో మాకు కూడా సరిగ్గా తెలియదు, పోలీసులు వస్తున్నారు, ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు. రామ్మోహన్ రావు ఆల్రెడీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, అతను కేసు ఫైల్ చేస్తున్నాడు. ఈ లోపల ఆమె వచ్చింది, రెండు ఫోన్లు పట్టుకొచ్చింది మా దగ్గరికి. అందులో ఆ జెస్సీ గారి నంబర్ ఇస్తే బ్లెస్సి వెస్లీ గారు మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడదాం ట్రై చేస్తే ఆమె దుఃఖంలో ఉన్నారని వాళ్ళ పిఎల్ ఎవరో మాట్లాడారు. ఇది జరిగింది. ఆ రోజు నేను నా పనులన్నీ ప్రక్కన పెట్టుకుని హాస్పిటల్ దగ్గర ఉండి ఆ మరుసటి రోజు పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడు కూడా అతి తీవ్రమైన ఉద్రిక్తత రాజమండ్రిలో ఉంటే నేను వెళ్ళి పోలీసులతో మాట్లాడి అక్కడ అందరితో కూడా పర్యవేక్షించి, అంటే నేను ఒక్కడే అని చెప్పట్లేదు, చాలామంది లీడర్స్ అప్పుడే అక్కడ వచ్చి ఉన్నారు. అందరం కలిసే కలెక్టివ్గా నిర్ణయం తీసుకుని హైదరాబాద్ నుండి వాళ్ళ టీం వచ్చారు, వారందరూ కూడా అక్కడ ఉన్నారు. పోస్ట్ మార్టం ట్రాన్స్పరెంట్గా జరగాలి, ఆ తర్వాత ఈ కేసు ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని మొదటి నుండి నేను కోరుతూనే ఉన్నాను, విజ్ఞప్తి చేశాను, పోలీసు వారు రిక్వెస్ట్ కూడా చేశాను. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. ఇప్పుడు మేము చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఆ రాజుబోడి అనే ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి నా భార్యను ఒక క్రెడిబిలిటీ కలిగిన ఒక స్పీకర్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కాదు, బ్లెస్సీ వెస్లీ గారికి throughout India and world wide చాలామంది ఆమె ప్రసంగాలు వినడం కానీ, ప్రార్థనలు ఏకీవించడం కానీ చాలామంది ఉన్నారు. నా భార్య గురించి నేను ఎక్కువ చెప్పాలన్న ఉద్దేశం కాదు, కానీ ప్రపంచానికి తెలుసు ఆమె ఎవరో, ఆమె ఎంత నిబద్ధతతో దేవుని సేవ చేస్తుందో. అమెరికాలో కొన్ని లక్షల రూపాయల జీతాన్ని వదులుకుని గతించిన పదమూడు సంవత్సరాలను నాతో పాటు సేవలో ఉంటూ దేవుని సేవలో కొనసాగుతున్నాం. పది లక్షలు కోసం మేము ఇలాంటి పని చేసే దౌర్భాగ్య స్థితిలో దేవుడు మమ్మల్ని ఉంచలేదు. పది లక్షల కోసం మేము ప్రాకులాడే వ్యక్తులం కాదు, అలాంటి పనులు చేసే వ్యక్తులం కాదు. ప్రతి నెల కోట్ల రూపాయలు మేమే ఖర్చు పెట్టి అనేక మంది అనాథ పిల్లలను పోషిస్తూ, జాన్ వెస్లీ ఫౌండేషన్ ద్వారా ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్ నడిపిస్తూ, వేలాది మంది పేద ప్రజలకు మేలు చేస్తూ, ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు కావచ్చు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా అనేక బ్రాంచ్ సంఘాలు నిర్వహిస్తూ, ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని సువార్త కొరకు సిద్ధపరుస్తూ ఇంత అద్భుతమైన పరిచర్య చేస్తున్న మా మీద ఈరోజు బుర్ర జల్లడం చాలా భయంకరమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మమ్మల్ని ప్రేమించే మా దేవుని ప్రజలందరూ కూడా ఈ విషయాలు ఎవరు నమ్మరనుకోండి, కానీ కొంతమంది ఉంటారు, దుర్బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు. ఈ విషయాన్ని ఏదో గొప్ప విషయంలాగా వారి ఛానల్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఆ ఛానల్స్ మీద మేము చట్టబద్ధమైన చర్య తీసుకుంటాము. ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ చేస్తున్న ఎలిగేషన్ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ కావచ్చు, లేదా మా పరిచర్యకు మా రెప్యుటేషన్ సంబంధించింది కాబట్టి అతి తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం.
దేవుని ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి దగ్గరలో చనిపోయారు అనే వార్త మా టీం మెంబర్ ద్వారా వెస్లీ గారికి రాగానే ఆ దైవజనులు ఆల్రెడీ చెప్పినట్లుగా ఆ రోజు వినుకొండ ఫస్ట్ డే మీటింగ్కు నేను వెళ్ళాలి దేవుని వాక్యం అందించడానికి. అయితే వెంటనే హుటాహుటిన దైవజనులు జాన్ వెస్లీ గారు నేను ఆ ప్రాంతానికి గవర్నమెంట్ హాస్పిటల్కి మేము వెళ్ళడం జరిగింది. దైవజనులు చెప్పినట్లుగా వ్యక్తిగతంగా వారితో సంభాషణ చేసిన సందర్భాలైతే మాకు లేవు. అయితే పాల్ ఇమ్మాన్యుయల్ గారు గడిచిన సంవత్సరంలో ప్రవీణ్ పగడాల గారిని గ్లోబల్ రివైవల్ కన్వెన్షన్స్కి ఇన్వైట్ చేసినప్పుడు ఆ రోజు నేను కూడా స్పీకర్గా వెళ్ళడం జరిగింది. స్టేజ్ మీద నేను వెళ్ళేసరికి అప్పటికే క్యూ అండ్ ఏ సెషన్ జరుగుతుంది. పాల్ గారు ఒక వైపున, ప్రవీణ్ పగడాల గారు ఒక వైపున కూర్చొని క్యూ అండ్ ఏ మాట్లాడుతున్నప్పుడు నన్ను కూడా స్టేజ్ మీద జాయిన్ అవ్వమని పాల్ ఇమ్మాన్యుయల్ గారు అడిగారు. అయితే అప్పటికే సమయం అయిపోతా ఉంది కాబట్టి వారు కంటిన్యూ చేశారు. నేను అంతగా సుముఖత చూపించలేదు. నా భర్త గారు స్టేజ్ మీద ఉండుంటే నేను వెళ్ళుండేదాన్ని. ఆ తర్వాత క్యూ అండ్ ఏ అయిపోయిన తర్వాత దైవజనులు ప్రవీణ్ పగడాల గారు స్టేజ్ దిగి వెళ్ళిపోతున్న వ్యక్తి ఏమనుకున్నారో నాకు తెలీదు. నేను స్టేజ్ ఎదురుగా సోఫాలో కూర్చున్నాను. ఆ రోజు జీఆర్సీలో పార్టిసిపేట్ చేసిన వారందరికీ తెలుసు, వారు గమనించి ఉంటారు ఇది. బ్రదర్ స్టేజ్ మీద నుండి దిగి వెళ్ళిపోతూ నేను కూర్చున్న సోఫా వద్దకు వచ్చి నాకు ప్రైజ్ లార్డ్ చెప్పి నాకు విష్ చేసి వెళ్ళారు. వారు మరణించారు అన్న వార్త వినగానే నేను ఫస్ట్ అండ్ లాస్ట్ బ్రదర్ని చూసింది అదే ఆ సందర్భమే. వెంటనే నా జ్ఞాపకం వచ్చింది, ఒక స్త్రీగా నేను ఉన్నప్పటికీ ఒక స్త్రీగా వారు నాకు ఇచ్చిన గౌరవము, ఒక దేవుని సేవకురాలుగా వారు నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను మరి జ్ఞాపకం చేసుకున్నాను. వెంటనే దైవజనులకు చెప్పాను, ఒక తోటి దైవ సేవకునిగా సేవకులంగా మనం వెళ్దామండి అని. వెళ్ళి దాదాపు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మేము, నేనైతే మూడు గంటలు వెస్లీ గారితో పాటు నేను కూడా ఉన్నాను. వారి భార్య మరి సిస్టర్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. చాలా కలవరపడ్డాం మేము. మేము అందరిలాగే మాకు వచ్చిన ఆలోచన, అసలు అంత గొప్ప వ్యక్తి అయిండి, అంత దేవుని చేతిలో వాడబడుతున్న అభిషక్తులైండి అసలు బైక్లో ఎందుకు వచ్చారు అని, అసలు బైక్లో నిజంగా వచ్చారా రాలేదా, అంత లాంగ్ జర్నీ, మరి ఎన్నో వాహనాలు ఉంటాయి కదా, కారు ఉంటుంది, బైక్లో ఎందుకు వచ్చారని వెంటనే నేను సిస్టర్కి ఫోన్ చేసి అడిగాను. బ్రదర్ నిజంగానే బైక్లో బయలుదేరారా, అక్కడి నుండి బైక్లో వచ్చారా, బుల్లెట్లోనే వచ్చారా అనే ప్రశ్నలు సిస్టర్ని వేసినప్పుడు నిజమేనండి బయలుదేరారని చెప్పారు. లాస్ట్గా మీతో ఎప్పుడు మాట్లాడారు సిస్టర్ అంటే, సాయంకాలము బ్రదర్ లాస్ట్ కాల్ సిస్టర్తో మాట్లాడానని చెప్పారు.
ఒక తోటి స్త్రీగా బ్రదర్ చనిపోయారు అనే వార్త అప్పటికి సిస్టర్కు తెలుసో తెలీదో మరి నాకు తెలియదు, కానీ నేనైతే ఆ వార్తను తనకి చెప్పలేకపోయాను. అక్కడున్న రామ్మోహన్ గారి వైఫ్ని నేను అడిగాను, సిస్టర్కి తెలుసా అండి ఈ విషయం అని అడిగితే, ఇంకా సిస్టర్కి తెలుసో తెలీదో మాకు తెలియదండి, ప్రవీణ్ గారి రెండు ఫోన్లు నా చేతిలో ఉన్నాయని సిస్టర్ చూపించడం జరిగింది. వాటి మీద ప్రవీణ్ బ్రదర్ సిస్టర్ వారి డీపీ కూడా ఉంది. నేను వారి దగ్గర నుంచే నంబర్ తీసుకొని కాల్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు నాకు వినుకొండలో మీటింగ్ ఉండడం వల్ల నేను ఒంటి గంట ఆ టైంకి నేను ఇంటికి వచ్చి మీటింగ్కి బయలుదేరి వెళ్ళాను. వినుకొండ ప్రాంతం వెళ్ళాను, కానీ మనసు నిండా కలవరము, బాధ, వేదన. ఒక గొప్ప దైవజనుని మరి తెలుగు క్రైస్తవ ప్రపంచం కోల్పోయిందని వారితో వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా వారి కుటుంబ విషయంలో మరి ఆ బ్రదర్ యొక్క లాస్ మేము కూడా మరి పర్సనల్గా ఫీల్ అయ్యి ఎంతో వేదన పడ్డాం.
బ్లెస్సీ వెస్లీ గారు, sorry for the interruption, Blessy Wesley గారి నిబద్ధత ఎంత గొప్పది అంటే, మేము ఆ రోజు ఆ డెడ్ బాడీ అక్కడ రాజమండ్రి హాస్పిటల్ మార్చురీ దగ్గర ఉన్నప్పుడు, ఆ వ్యాన్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి చూశాను, కానీ వారు చూడలేకపోయారు. ఆ గాయం, ముఖం మీద ఉన్న ఆ గాయాన్ని చూసి నేను చూడలేనండి అని దూరంగా ఉన్నారు. ఆ తర్వాత చాలామంది దేవుని సేవకులు అక్కడ ఉన్నారు. నేను అక్కడ ఏదో చిన్న బల్ల ఉంటే దాని మీద కూర్చుని, నాన్న నువ్వు కూడా కూర్చో అంటే నేను కూర్చోనండి అని మూడు గంటలు నిలబడి ఉన్నారు. అంటే ఒక దైవ సేవకుని యొక్క పరిస్థితి ఇలా ఉన్నప్పుడు, సరే నేను కూర్చోనండి, మీరు కూర్చొని పర్వాలేదు, నేను నిలబడే ఉంటాను. మూడు గంటలు ఆమె అక్కడ నిలబడి అంత గౌరవాన్ని, అంత ప్రేమను సేవకుల కుటుంబం పట్ల చూపిస్తే, ఈ రోజున ఇలాంటి భయంకరమైన, నిరాధారమైన, క్రూరమైన, ఒక మాట చెప్పాలంటే వెరీ క్రూయల్ ఎలిగేషన్స్ ఇవన్నీ కూడా. అంటే ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేక ఇప్పుడు ఈ విషయం మీద మమ్మల్ని లాగి మళ్ళా దీన్ని యూట్యూబ్లో సెన్సేషన్ చేయాలనే ఆలోచన ఎవరికుందో, దుష్టబుద్ధి, ప్రపంచం చాలా దరిద్రంగా చెడిపోయిందనే మాట మాకు తెలుసు. కానీ మరీ ఇంత దరిద్రంగా, మరీ ఇంత నిస్సిగ్గుగా వ్యవహరించే పరిస్థితులు, ఎవడో ఏదో అన్నాడని ఆ రాజుబోడి అన్న వాడు ఆ వీడియో చేసేసి ఫోటోలు చూపించి, ఫేక్ పాస్టర్ నీకు ఏం తెలుసు మా గురించి, నువ్వు ఎప్పుడైనా ఎంక్వైరీ చేసావా, నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు అడుగు, ఏ స్టేట్లో అన్నా, అమెరికాలో యాభై స్టేట్లు ఉంటే మేము తిరగని స్టేట్ లేదు, ఇప్పటికి నలభై సార్లు అమెరికా వచ్చాను నేను, ఏ స్టేట్లో అడుగు వెస్లీ గారు కానీ బ్లెస్సీ వెస్లీ వారి క్రెడిబిలిటీ ఏంటి, వాళ్ళ పరిచయం ఏంటి ముందు అడగాలి కదా. నువ్వు ఎవడో ఏదో చెప్పాడని చెప్పి, నువ్వు ఒక ఐప్యాడ్ ఉందని చెప్పి, ఒక ఫోన్ ఉందని చెప్పి, ఒక ఛానల్ ఉందని చెప్పి నువ్వు చెప్పేసి బురదేసి వెళ్ళిపోతే నువ్వు తీసేసావు, నువ్వు డిలీట్ చేసేసి ఉండొచ్చు ఆ వీడియో. కానీ మిగతా వాళ్ళందరూ ఇప్పుడు దాన్ని పట్టుకుని మా రెప్యుటేషన్ దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తాను. నేను చెబుతున్నా, ఏ ఒక్కరు, God is on our side, దేవుడు మా పక్షాన ఉన్నాడు. మా రెప్యుటేషన్ కానీ మా ఫ్యూచర్ని కానీ దెబ్బతీయాలని ప్రయత్నం చేసి ఏ ఒక్కరైనా సరే అతి తీవ్రమైన పరిణామాలు దేవుని దగ్గర నుండి వారు ఎదుర్కొంటారు, అందులో సందేహం ఏమీ లేదు. కానీ మేము అంత బాధపడిపోయి కృంగిపోయే పరిస్థితి అయితే లేదు. కానీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే సీరియస్ ఎలిగేషన్ మా మీద చేశారు కాబట్టి, అంటే I mean Blessy Wesley గారి మీద చేశారు కాబట్టి పది లక్షలు తీసుకుని ఇలా చేసామని. బ్లెస్సీ వెస్లీ గారి జాబ్ ఆపేసేసరికి ఆమెకు ఐదు లక్షల శాలరీ అమెరికాలో, ఐదు లక్షలు ఎప్పుడు రెండు వేల పన్నెండులో. ఇప్పుడు ఆమె అదే కంపెనీలో కొనసాగుంటే నెలకి కొన్ని లక్షల రూపాయలు బియాండ్ ఇమాజినేషన్ సంపాదించేది ఆమె. మేమేదో డబ్బులు లేకో పొట్టగుడ్డు కోసం సేవకు వచ్చిన వాళ్ళం కాదు. అర్థమైందా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వాలని ముందుకొచ్చాం.
ఆ మార్చురీ రూమ్ దగ్గర సేవకులు చాలామంది వచ్చారు, స్త్రీలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ రోజు నాకు శరీరంలో అనారోగ్యంగా ఉంది, మీటింగ్కు వెళ్ళాలి, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఒక స్త్రీగా నేను లైఫ్లో వెరీ ఫస్ట్ టైం నేను మార్చురీకి వెళ్ళడము, మార్చురీ దగ్గర అంతసేపు ఉండడము, కానీ కేవలం దైవజనుని మీద ఉన్న అభిమానము, గౌరవము, తోటి దైవ సేవకులుగా ఒకరికొకరము మనం నిలబడాలి అనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను వెళ్ళి అక్కడ ఉండడం జరిగింది.
ఎస్,
అయితే మరి ప్రవీణ్ పగడాల గారికి కూడా ఇద్దరు కుమార్తెలు. ఆ జెసికా గారి యొక్క బాధ వేదన ఏంటో నేను ఇప్పటికీ I feel very sad for Jessica గారు అండ్ ఫర్ హర్ డాటర్స్. ఎందుకంటే ఒక దైవ సేవకుని భార్యగా ఆమె ఎంత వేదన పొందుతున్నారో మేము ఊహించగలం. వారి ఆదరణ కొరకు, ఆ పరిచర్య యొక్క కొనసాగింపు కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అయితే ఒక స్త్రీగా, ఒక దేవుని సేవకురాలిగా ఫేక్ సేవకులు ఉండొచ్చేమో కానీ ఎంత యథార్థంగా, ఎంత నమ్మకంగా, ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నామో ఎవరిని అడిగినా మీకు చెప్తారు. సో నా విషయంలో ఇంత భయంకరమైన మాటలు, ఇంత భయంకరమైన ఫాల్స్ ఎలిగేషన్స్ చేసిన వారికి దేవుడు నిశ్చయంగా బుద్ధి చెప్తారు అని మేము నమ్ముతున్నాం. యుద్ధం యెహోవాదే, the battle belongs to God. దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు, కానీ వారు నిలువ నేరరు, వారిని దేవుడే ఓడిస్తాడు. ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన ఘనపరిచే దేవుడు, నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు. కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము. మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడతారు అని మేము నమ్ముతున్నాము. ఆ Raj boda అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని, అసూయపరులు ఉన్నారని, దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము. కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి, ఆ అసత్యమైన పనికి, అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను.
డెఫినెట్గా ఈ విషయంలో మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇది చాలా ఫాల్స్ ఎలిగేషన్. దీన్ని మేము అలా వదిలేస్తే ఇంక రేపు పొద్దున్న ఇంకొకటి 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 ఎవడు పడితాడు ఇష్టానుసారంగా మాట్లాడేస్తాడు. ఖచ్చితంగా అమెరికాలోనైనా నేను కేసు ఫైల్ చేస్తాను డెఫినెట్గా. ఎందుకంటే అమెరికాలో మాకు చాలా పెద్ద సర్కిల్ ఉంది. దేవుని కృపను బట్టి అనేక రాష్ట్రాల్లో మమ్మల్ని ప్రేమించి దేవుని బిడ్డలు ఉన్నారు. డెఫినెట్గా అతను అతని మీద అయితే న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే అతను తెలుసుకోకుండా, కనీసం ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి, పరిస్థితి ఏంటో అర్థం కాకుండా మీడియా ముందుకు వచ్చేసి ఫోటోలు పెట్టేసి ఇష్టానుసారం మాట్లాడేసి అలా వదిలేస్తే అతను ఏమనుకున్నాడో మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. దేవుని ప్రజలందరూ మా కోసం, మా కుటుంబం కోసం, పరిచర్య కోసం ప్రార్థించండి. Zero point zero one percent కూడా మేము కృంగిపోవట్లేదు, లేదా అధైర్యపడట్లేదు, భయపడట్లేదు. అన్ని విషయాలు దేవుని తెలుసు. మేము ఎంతగా ఆ కుటుంబాన్ని ప్రేమించాము, పగడాల గారి కుటుంబాన్ని ఎంత ప్రేమించామో, ఆ కష్ట పరిస్థితుల్లో నిలబడాలని చెప్పి మా స్కెడ్యూల్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఏ విధంగా సహకరించామో అందరికీ తెలుసు. వారి గురించి ఎలా స్పందించామో అందరికీ తెలుసు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. This is our response. దీన్ని ఇంకా ఎక్కువ పొడిగించాలనో లేకపోతే ఇంకా ఇంకా వేరే లెవెల్ తీసుకెళ్ళి దీన్ని అనవసరంగా వేరే ప్రయోజనాల కోసం వాడుకోవాలని మాకు లేదు. ప్రవీణ్ పగడాల గారి డెత్ని చాలామంది తమ స్వప్రయోజనాల కోసం వినియోగించుకున్నారనేది వాస్తవం. మేము అలాంటి వాళ్ళం కాదు, మాకు ఆ అవసరం కూడా లేదు. పది లక్షలు ఆఫ్టర్ ఆల్ టు అస్. దేవుడు మమ్మల్ని ఆశీర్వించిన విధానం చాలా గొప్పది. కోట్లాది రూపాయలు ప్రతి నెల అనేక మంది పేద పిల్లలు పంచిపెట్టే మేము పది లక్షల కోసం ఇంత తీవ్రమైన పరిస్థితులకి మేము దిగజారినంత దౌర్భాగ్యం అయితే కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని దేవుని ప్రజలు మా కోసం, పరిచర్య కోసం ప్రార్థించేయండి. Ministry will go on and God will bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.